Kavali రెండవ పట్టణ సిఐ కొండవీటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక పెంకుల ఫ్యాక్టరీ గిరిజన కాలనీలో కార్టన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సిఐ కొండవీటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రెండవ పట్టణ పోలీసులు ఈ కార్టన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రికార్డులు సక్రమంగా లేని పలు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి క్షుణ్ణంగా ఈ సందర్భంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పెంకుల ఫ్యాక్టరీ గిరిజన కాలనీ ఒక మారుమూలన ఉండడంతో పోలీసులు ప్రత్యేకంగా కార్టన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రెండవ పట్టణ సిఐ కొండవీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఎవరైనా అనుమానితులు ఈ ప్రాంతంలో ఉన్నారేమోనని తెలుసుకునేందుకే ఈ కార్టన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని వివరించారు. ఇందులో పలు వాహనాలు రికార్డులు సక్రమంగా లేకపోవడంతో స్వాధీనం చేసుకున్నామని వివరించారు. ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న దృష్ట్యా ముందు జాగ్రత్త చర్యగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సిఐ శ్రీనివాసరావు వివరించారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారికి కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా సిఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రెండవ పట్టణ పోలీసులు పాల్గొనడం జరిగింది.
అటు సీఐ గారు ఉన్నారా? చూస్తున్నా. మన ఫోటో ఎందుకు సార్? నా సీఐ గారు ఉన్నారు.
అయింది, మసాన్ చేస్తున్నాడు.
ఇది నెంబర్ లేదు వెనకాల.
ఐడి పట్టి.
మళ్ళీ బయట పెద్ద చక్కగా కూర్చుందే.
ఈ బండి.
16, 5 సార్. 21 చూడ, 21 ఉంది లెక్క పెట్టుకుంటారా? ఎంత ఆనందంగా ఉంటుందో, ఇప్పుడు అంత ఆనందంగా ఉంటుంది కదా నీకు. ఏడాది కాగితాలు బయటకు వస్తూ ఉంటాయి. నాన్న ఎక్కడ ఉన్నాయా అసలు బండి వాడుతున్నా నాకు కాగితం ఉంటుందని కానీ అదేం తెలియదు మనకి. అంటే ఎలా బయటకు వస్తూ ఉంటాయి. లైసెన్సులు ఉండవు, బండికి అసలు ఏడ పడేసి ఉంటారు, ఇన్సూరెన్స్ అయిపోయారు, పొల్యూషన్ మాట దేవుడు ఇంకా అది అసలు సంబంధం లేని విషయం కదా మీకు. ఒకసారి చెక్ చేద్దాం అన్నీ, అందుకోసమే ఇది. గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా kavali DSP గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఎవరైనా అనుమానితులు ఉన్నా కానీ, అక్రమంగా ఎవరన్నా బయట వ్యక్తులు వచ్చి ఉన్నా కానీ, ఈ అక్రమ మద్యం అమ్మటము, మారణాయుధాలు కలిగి ఉండటము, పర్వాలో ఉండే నేరస్తులు కానీ దొంగల గురించి కానీ తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఈరోజు kavali 2 town పరిధిలోని పెంకుల ఫ్యాక్టరీ సంఘంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. కార్డన్ సెర్చ్ ఇంతలో 16 ద్విచక్ర వాహనాలు సరైన పత్రాలు లేకుండా ఉండటం వల్ల వాటిని చెక్ చేస్తూ ఉన్నాము. పత్రాలు సరిగా ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి లేని వాళ్ళు వాటి మీద సరైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటూ ఉంటాము. ఇది రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకునే కార్యక్రమంలో భాగంగా ఇది జరుగుతూ ఉంది. కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా ఉండే చర్యల్లో కార్యక్రమంలో భాగంగా ఇది జరిగింది ఈరోజు.